దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES లో జాయిన్ అయిన, జూమ్ మీటింగ్లో జాయిన్ అయిన ప్రతి దేవుని బిడ్డకు హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, నా దేవుడు కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో బలమైన దేవుడు, సైన్యులకు అధిపతి అయిన దేవుడు మనకు తోడుగా ఉండి తన కృపను చూపించి మన ఎడల ఘనకార్యాలు జరిగిస్తూ ఉండగా మనం ఆయనను మహిమపరచాలని మరి వాక్యం సెలవిచ్చినట్లుగా ప్రతి విషయంలో ప్రభువుకు స్తుతులు చెల్లించాలి. గతించిన దినాల్లో మనము పన్నెండు పాయింట్లు ధ్యానించుకున్నామండి. దేవుడు తన కృపను ఎలాగో కలగని ఆజ్ఞాపిస్తున్నాడు, ఎలాగో ఆయన నామాన్ని గొప్ప చేసి మహిమపరచడానికి వీలు కలుగజేస్తున్నాడు, ఆ విషయాలు మనం ధ్యానిస్తున్నామండి. ఈరోజు పదమూడవ పాయింట్ మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై వచనం చదువుకుందాం. మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై వచనం. నీవు నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకంతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే ప్రధానమైన ఆజ్ఞ. అలాగే రెండవది కూడా అక్కడే ఉందండి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను అనున్నది రెండవ ఆజ్ఞ. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం పూర్ణ బలంతో పూర్ణ శక్తితో ప్రభువుని ఆరాధించాలని. ఆ రెండవది, మనల్ని మనం ఎలాగో ప్రేమించుకుంటామో మన పొరుగు వారిని కూడా అలాగ ప్రేమించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు నాకు రెస్ట్ కావాలా, నేను పడుకుంటా, మరి నేను నా శరీరాన్ని నలగకుండా రెస్ట్లెస్ కాకుండా చూసుకుంటా, సరి అయిన టైంకు ఆహారం పెడతా, అవసరమైతే మా డాక్టర్ సలహా పాటించి అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుంటా అని తన శరీరం కొరకు తాను ఎవరైనా శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీ హృదయ నీ శరీరాన్ని నీవు ఎలాగో ప్రేమించుకుంటావో ఎదుటి వారిని కూడా నీవు అలాగే ప్రేమించాలా, అదే దేవుని మనస్సు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అంతేకాకుండా దేవుణ్ణి ఆరాధించాలంటే పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ బలముతోనూ దేవుణ్ణి ప్రేమింపాల. పూర్ణ అనే మాటకు అర్థం ఏంటంటే ఏ మాత్రం కొదవ లేకుండా పూర్తి బలముతో అని అర్థం. పూర్ణము అనంటే దాన్ని పోల్చినప్పుడు ప్రభు ఆవగింజకు పోల్చండు. ఇప్పుడు శనగ కానీ లేకపోతే పల్లీలు కానీ దానికి ఒక చిన్న ఆ మొన దగ్గర కొంచెం ఖాళీ గ్యాప్ ఉంటుంది అన్నట్టు, అది హ్యాలో ఉంటుంది. అయితే మనం ఉడకబెట్టిన శనగలను పొట్టు తీసి చూసినప్పుడు ఆ మొదల దగ్గర కొంచెము ఇట్లా గ్యాప్ ఉంటుంది. అంటే పూర్ణము అనేది ఆవగింజకే ఎందుకు పోల్చిండు అంటే, ఆవగింజకు అలాంటి ఖాళీ ఏముండదు. అది కూర మొక్కల్లో చాలా చిన్నదే కానీ అది నిండుగా పూర్తిగా ప్రభునందు విశ్వాసం ఉంచడానికి, ప్రభువుని ఆరాధించడానికి సాదృశ్యంగా మనము చెప్పుకోవచ్చు. దేవుని బిడ్డలారా, నీవు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మీ దేవుణ్ణి ప్రేమించాలి అని వాక్యం చెప్తుంది. బైబిల్ గ్రంథంలో పూర్ణ మనసుతో ఆరాధించిన వారు, పూర్ణ మనసుతో దేవుణ్ణి సేవించిన వారు మనకు బైబిల్ గ్రంథంలో యెహోషువ గ్రంథంలోనూ ఆ విధంగా సంఖ్యాకాండంలోనూ కనబడతారు. సంఖ్యాకాండము పన్నెండు పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశంలో అతన్ని ప్రవేశపెట్టేదను, అతని సంతతి దాన్ని స్వాధీనపరచుకొనును. దేవునికి స్తోత్రం. నా సేవకుడైన కాలేబు పూర్ణ మనసుతో నిండు మనసుతో దేవుని ఆరాధించండి గనక నేను ఆయనను పాలు తేనెలు ప్రవహించే దేశమైన కనాను దేశంలో ప్రవేశపెడతాను అని వాక్యం సెలవిస్తాను. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మోషే ఆ యొక్క ఎరికోను కనాను దేశాన్ని వేగు చూడమని ఆ కాలేబును యెహోషువను అలాగే గోత్రానికి ఒకరి చొప్పున పన్నెండు గోత్రాల్లో నుండి పన్నెండు మందిని పంపించాడు వేగు చూడమని. అయితే మరి పది మంది ఏమో చెడ్డ సమాచారం చెప్పిండు. ఆ దేశ ప్రజలు చాలా ఉన్నతమైన దేహం కలిగిన వారు, వారి దృష్టిలో మేము మాత్రం మిడతల్లాగా ఉన్నాము, వారు మనల్ని చంపేస్తారు అక్కడికి పోతే అని ఆ దేశంలో ఉన్న వ్యక్తులను గురించి, నెఫీలుల గురించి ఘనంగా చెప్తున్నారు. కానీ యెహోషువ కాలేబు మాత్రము లేదు లేదు, మన దేవుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు, మన దేవుడు మన యందు సంతోషపడితే మాత్రము ఆ జనాన్ని మనకు అప్పగిస్తాడు, ఆ దేశము చాలా మిక్కిలి మంచి దేశము, మీరు దేవుని మీద తిరుగుబడొద్దు, ఆ దేశ ప్రజలకు మీరు భయపడొద్దు, వారే మనకు ఆహారం అవుతారు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయింది, యెహోవా మనకు తోడై ఉన్నాడు అని ఆ విధంగా ఆ దేశం గురించి మంచి వార్త చెప్పారు. దేవుని బిడ్డలారా, నేను ఈ విషయాన్ని ధ్యానిస్తున్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంది అని అంటే, ఎవరైతే మంచి సమాచారం చెప్తారో వాళ్ళు ప్రభువును నిండు మనసుతో ఆరాధించేవారు. ఎవరైతే దేవునికి విధేయులై లోబడతారో వారు మాత్రమే నిండు మనసుతో ప్రభువును ఆరాధించేవారు. మనం సేవిస్తున్న దేవుని గురించి గొప్ప చెప్పుకోవాలి కదండి, చాలా ఘనపరచాలి కదా, చాలా ఉన్నతంగా మాట్లాడాలి కదా. ఆ విధంగా మాట్లాడకుండా లోకంలో విగ్రహాలను సేవిస్తున్న వారి యొక్క విగ్రహాల గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే, జీవం గల దేవుడు మరణాన్ని జయించి తిరిగి లేచిన సర్వశక్తి కలిగిన గొప్ప దేవుడు కలుగునుగాక అంటే ఈ లోకమంతా కలిగింది. మాట మాత్రం సెలవిస్తే భూమి దాని సంపూర్ణత, లోకము దాని నివాసులు అన్నీ కలిగినరు. అంత గొప్ప దేవాది దేవుడైన ప్రభువును మనం ఎంత ఘనపరచాలి, ఆయన నామాన్ని ఎంత గొప్ప చేయాలా. దేవుని బిడ్డలారా, గొప్ప మనం సేవిస్తున్న దేవుణ్ణి గొప్ప చేసి మాట్లాడడమే నిండు మనసుతో ఆరాధించడం. మనం సేవిస్తున్న దేవుణ్ణి ఘనపరచడమే నిండు మనసుతో ఆరాధించడము. మన దేవుని గురించి మంచి సమాచారం చెప్పడము. మన దేవుడు కష్టాల్లో మనకు సహాయం చేస్తాడు. ఎర్ర సముద్రంను దాటించిండు, యోర్దాన్ను దాటించిండు, యెరికో కోటలను కూలగొట్టేసి ప్రాకారంలను పడగొట్టి మనల్ని తీసుకెళ్ళిండు. మరి మన ఆకలిని తీర్చిండు, మనకు అన్ని విధాల చీకట్లో నడవకుండా అగ్ని స్తంభాన్ని ఇచ్చిండు, మరి ఎండలో నడవకుండా మేఘ స్తంభాన్ని ఇచ్చిండు అని ఈ విధంగా ప్రభువు గొప్ప కార్యాలు చేసిండు కదా. ఆయన గొప్పతనం గురించి మాట్లాడాల. సారేపతు విధవరాలు ఉంది, దేశమంతా కరువు ఉంది. సారేపతులో కరువు ఉంటే ఆమె దేవుణ్ణి ఎలాగో గొప్ప చేయగలదు? నాకు తొట్టిలో పట్టెడు పిండే ఉంది, ఆ పట్టెడు పిండి రొట్టె చేసి నేను నా కొడుకు తిని చచ్చిపోదాం అనుకుంటున్న సమయంలో ఏలియా అనే దైవజనుడు రొట్టె అడిగిండు, అప్పం అడిగిండు. ఏదేమైనా చచ్చిపోయేటోళ్ళం ఎట్లయినా చచ్చిపోతాం కానీ దేవునికి ఇచ్చి చచ్చిపోదాము అనే తీర్మానంతో వాళ్ళు ఉన్నందుకు, ఆ మొదటి అప్పము దైవ సేవకునికి ఇచ్చినందుకు కరువు కాలం అంతా వాళ్ళు పోషింపబడ్డరు. కనుక నా దేవుడు కరువు కాలం అంతా నన్ను పోషించిండు అని ఆయన నామాన్ని గొప్ప చేయాలి కదా. నా దేవుడు ఇర ఇరుకులో విశాలత కలుగజేసిండు అని గొప్ప చేయాలి కదా. నా దేవుడు ఎండిన ఎముకలకు జీవం పోసే దేవుడు, మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించే దేవుడు, కష్టకాలమందు ఆశ్రయమైన దేవుడు, మరి ఈ పడక విడిచి తిరిగి లేవడు అని దావీదుని గురించి చెప్పుకుంటే అదే మరణ పడక నుండి దావీదుని లేవనెత్తిన దేవుడు కనుక ఆయన గొప్పతనాన్ని చెప్పాలి కదా. ఇప్పుడు పౌలు సీలలు చాలా కొట్టబడి గాయాలతో చెరసాలలో వేయబడి బొండ వేసి బిగించినప్పుడు వాళ్ళు పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉంటే చెరసాల తలుపులు తెరవబడ్డాయి, భూకంపం కలిగింది. అప్పుడు మరి భూకంపం కలిగినప్పుడు వారందరికీ విడుదల కలిగింది, ఖైదీలకు బంధకాలు ఊడిపోయినాయి, వారు రక్షింపబడ్డరు. చెరసాల నాయకుడు ఈ పౌలు సీలల గాయాలను కడిగి వారికి ఆహారం పెట్టి అర్ధరాత్రే బాప్తీసం తీసుకున్నాడు. నా దేవుడు పరిస్థితిని మార్చగల దేవుడు, నన్ను రక్షించే దేవుడు, నన్ను మరణంలో నుండి జీవంలోనికి దాటించిన దేవుడు అని గొప్ప చెప్పాలి కదండి. దేవుని బిడ్డలారా, నిండు మనసుతో ఆరాధించిన యెహోషువ కాలేబులు మాత్రము ఆ కనాను దేశము, దేవుడిచ్చే కనాను దేశం గురించి మంచి మాట్లాడారు. దేవుని బిడ్డలమైన మనము అనేక సార్లు మంచిని దేవుడిచ్చిన మేళ్లను అనుభవిస్తూ ఆ మేళ్లను మర్చిపోయి ఆ ఏం చేసిండ్లే, ఈ ఈసారి వచ్చిన తప్పిస్తే నువ్వు మాకు దేవుడవై ఉంటావు ప్రభా. లేదు దేవుని బిడ్డలారా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మా దేవుడు మండుతున్న అగ్నిగుండంలో నుండి రక్షించటకు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా మేము మాత్రం మొక్కం. ఆ తీర్మానం ఉండాలండి. దానియేలు కూడా అంటాడు, నేను నా దేవుడైన యెహోవా దృష్టికి నిర్దోషిగా కనబడ్డా, అందుకే ఆయన తన దూత నంపి ఈ సింహాల నోళ్లను మోయించిండు. నా దేవుడు సింహాల నోటి నుండి తప్పించగల దేవుడు అని గొప్ప చేసిండు కదా. అగ్నిలో నుండి తప్పించే దేవుడు అని షడ్రక్ మేషక్ అబేద్నెగోలు గొప్ప చేసిండ్రు కదా. దేవుని బిడ్డలారా, నిన్ను కరువు కాలంలో పోషించే దేవుడు, నిన్ను కష్టాల నుండి విడిపించే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, ఆయన ఎంతవరకు గొప్ప చేస్తున్నాము? ఆయన గురించి మంచి మాట్లాడుతున్నామా? వారి గృహంలో సర్వ సంపదలతో నింపినను యెహోవా మాకు ఏమి చేసినని వారు అందురట. అది యోబు గ్రంథంలో ఉంది. నిజంగా కృతజ్ఞత లేని వాళ్ళు అట్లా మాట్లాడేటోళ్ళు కూడా ఉన్నారండి. దేవుడు మన బట్టలు మార్చిండు, మన బ్రతుకు మార్చిండు, మన గృహాలు మార్చిండు, మన సౌకర్యాలు మార్చిండు, మన ఆదాయాన్ని మార్చిండు. గనులైన వారికి కలిగే పేరు కలిగించి దేవుడి ఉన్నతంగా మనల్ని ఆశీర్వదిస్తే ఆయన నామాన్ని హెచ్చిస్తున్నామా? ఆయన నామాన్ని గొప్ప చేస్తున్నామా? ఆయన నామాన్ని ఘనపరుస్తున్నామా? ఆ విధంగా చేస్తే మనం నిండు మనసుతో ప్రభువుని ఆరాధించినట్టు. దేవుని బిడ్డలారా, దేవుని సేవిస్తున్నామని చెప్పి దేవుని మీదనే తిరుగుబాటు చేస్తే, దేవుని గురించే చెడ్డ సమాచారం చెప్తే మనము నిండు మనసుతో దేవుని ఆరాధించిన వారము కాము. అంతేకాదు, దేవుని భయముతో ఉండాలండి. దేవుని భయం లేకపోగా విచ్చలవిడిగా జీవిస్తూ ఆ దేవుడు ఏం చేసిండు మాకు అని మాట్లాడేటోళ్ళు కూడా ఉన్నారు. దేవుని బిడ్డలారా, శ్రమలు అనుభవిస్తూ కూడా నా దేవుడు నాకు సమస్తం చేయగల దేవుడు అని ఆయన నామాన్ని గొప్ప చేస్తే నిండు మనసుతో ఆరాధించినట్టు. కనుక దేవునికి స్తోత్రం. పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో, పూర్ణ పూర్ణముగా దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి సేవించాలని మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ముప్పయో వచనంలో రాయబడింది. అలాగే ముప్పై ఒకటో వచనంలో నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని ఉంది. ఇది దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్న ఆజ్ఞ అండి. దేవుని బిడ్డలారా, ఎంతసేపు నీ స్వార్థమే చూసుకుంటున్నావా? నీ సుఖానికి వెలితి కలగకుండా హాయిగా ఉండడానికే చూస్తున్నావా? లేకపోతే నా దేవుని కొరకు నా శరీరాన్ని నేను ఎట్లా ప్రేమించుకుంటున్నానో నా దేవుణ్ణి కూడా, దేవుని కొరకు నా పొరుగు వారిని కూడా నేను అలాగ ప్రేమిస్తా అనే మనసుందా? దేవుని బిడ్డలారా, దేవుడు ఆజ్ఞాపిస్తున్న పదమూడవ మాట ఈ సంవత్సరానికి థర్టీన్ పాయింట్ దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం. సరే, ఫోర్టీన్త్ పాయింట్కి వద్దామండి. అది మొదటి తిమోతి ఆరో అధ్యాయము పదిహేను నుంచి పంతొమ్మిది వచనాల్లో రాయబడింది. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక వాస్తవమైన జీవమును సంపాదించు నిమిత్తము మేలు చేయువారును ఔదార్యము కలిగిన వారును తమ ద్రవ్యంలో ఇతరులకు పాలిచ్చువారునై ఉండాలా అని చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నేను ఈ మాట కొంచెం ఎలాబరేట్గా చెప్తే రూత్ సిస్టర్కి ఇయ్యాలనేమో అందుకు చెప్తుంది, దయచేసి అట్లా అనకండి. దేవుని బిడ్డలారా, నీవు ఆహారం పుచ్చుకుంటున్నప్పుడు నీ ఎదుటి వారికి లేని పరిస్థితి ఉన్నదనుకో, దయగలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును అని ఉంది. అదే కాదు, ఒకవేళ వాళ్ళు చాలా కష్టపడుతుండ్రు అనుకో, వాళ్ళ కష్టంలో కొంచెం సహాయం మనము చెయ్యాలా, వారి భారములు భరించాలా, వారి కష్టాలను మనం కూడా పంచుకోవాలా. దేవుని బిడ్డ, సపోజు వాళ్ళు చాలా కష్టపడుతూ అనారోగ్యం బట్టి బాధపడుతుండొచ్చు. అలాంటప్పుడు మనము ధైర్యం చెప్పలేమా, ప్రార్థన చేయలేమా, లేకపోతే వారికి వంట చేసి పంపించలేమా, ఏ పనులు చేయలేమా మనము? దేవుని బిడ్డలారా, నీ కష్టం నువ్వు పడు, నాది నేను అనుభవిస్తా అన్నట్టుగా ఉండొద్దండి. నీకుందా కలిగి నీవు లేని వారి కొరకు నీవు తప్పకుండా నీ ద్రవ్యంలో వాళ్లకు పాలిచ్చేయాల. అందులో దేవుడు మనకిచ్చిన డబ్బులోనంట ఎవరెవరికి పాలిభాగం ఉందట తెలుసా అండి? లేవియా ఖండంలో రాసి ఉంటుంది, తండ్రి లేని వారికి, విధవరాన్లకు, దైవ సేవకులకు అందరికీ పాలిభాగం ఉంటుందటండి. దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నాకు ఇచ్చిందంటే నేనే వాడుకుంటా అనేది కాదు. మీరు మొదటి తిమోతి ఆరో అధ్యాయము పదిహేను నుంచి పంతొమ్మిది వరకు మూడు వచనాలు చూస్తే, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక దురుసుగా ప్రత్యుత్తరం ఇయ్యక తమ ద్రవ్యంలో ఇతరులకు పాలిచ్చువారును, మేలు చేయువారును, ఔదార్యం గలవారును, రాబోయే కాలంలో మంచి పునాది వేసుకునేవారు అయి ఉండాలా. ఎంత డబ్బున్నా కానీ గర్వంగా అహంకారంగా మాట్లాడుతూ నాకేం తక్కువ ఉన్నదిలే అన్నట్టు ఎదుటివారిని చిన్న చూపు చూస్తూ అలాగ చేయడము దేవునికి ఇష్టమైన కార్యం కాదండి. కనుక ఈరోజు నేర్చుకుంటున్న పద్నాలుగో పాయింట్ ఏంటంటే, మన ద్రవ్యంలో దేవుడు మనకిచ్చిన సమస్తంలో ఎదుటి వారికి కూడా పాలు పంపులు ఉన్నాయి అనే విషయాన్ని మనం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డ, పదిహేనవ పాయింట్ కూడా చెప్తున్నానండి. జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో సత్యం అనుసరించి తీర్పు తీర్చాలా అని రాయబడింది. అంటే దేవుని బిడ్డలు సత్యం అనుసరించి మాట్లాడాల, అబద్ధాలు మాట్లాడొద్దు. అబద్ధాలు చాలా మంది నోటికి అలవాటు. దేవుని బిడ్డ అబద్ధాలను అలవాటు చేసుకోవద్దండి. అబద్ధంలాడు నాలుకలన్నిటినీ ఆయన కోసివేయును అనుంది. తంగేడు బా నిప్పులతో కూడిన బాణం నీ మీద వేయును అని ఉంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము మనము అబద్ధాలు అలవాటు చేసుకోకూడదు. ఫోన్ పట్టుకుంటే అందులో మాట్లాడిన డిస్కషన్లో ఎన్ని అబద్ధాలు ఉంటాయో చెప్పొద్దు. ఎక్కడికి పోయినామంటే ఇక్కడికే పోయినా, ఇక్కడికే పోయిన వాళ్ళు ఇటలీ వరకు కూడా పోయి రావచ్చు. దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడికి పోయినా కూడా సత్యమే చెప్పొచ్చు కదా. నవ్వుకుంటా కూడా అబద్ధం చెప్పడానికి వీల్లేదు. సత్యం అనుసరించి తీర్పు తీర్చాలని జెకర్యా గ్రంథం ఏడో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడింది. తొమ్మిదో వచనం ఒకసారి చదువుతానండి. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకని అందొకడు కరుణా వాత్సల్యములు కన కనపరుచుకొనుడి, విధవరాండ్రను తండ్రి లేని వారిని పరదేశులను దరిద్రులను బాధ పెట్టకుడి, మీ హృదయమందు సహోదరులలో ఎవ్వరికి కీడు చేయ తలంచకుడి. దేవుని బిడ్డలారా, క్లారిటీగా చెప్తున్నాడు దేవుడు. ఎవరిని బాధ పెట్టొద్దు. వాళ్ళు పరదేశులు కదా అని బాధ పెట్టొద్దు, వాళ్ళు దరిద్రులు కదా అని బాధ పెట్టొద్దు. కరుణ వాత్సల్యములు కలిగి ఉండాల. దేవుని బిడ్డలారా, మన గుణము కరుణ కనికరములు వాత్సల్యంతో ఉండాల. వాత్సల్యం అనే మాట జంతువులకు పోలిస్తే మంచిగా అర్థమవుతుంది. ఇప్పుడు తల్లి గేదె ఉందనుకోండి, చిన్న దూడ గేదె ఉందనుకోండి, దానికి నోరు లేదు, దానికి మాట్లాడడానికి స్వరం లేదు, కానీ నాలుకతో ఎంత నిమురుతుందో చెప్పొద్దు. ఆ స్పర్శనే ఓ మా మమ్మీ వచ్చింది, మా అమ్మ వచ్చింది, నాకు పాలిస్తుంది. దేవుని బిడ్డలారా, అది నోరు లేకపోయినా, మాట్లాడడానికి స్థితి లేకపోయినా తన నాలుక ద్వారా మరి ఆ స్పర్శను చూపిస్తుంది, ఆదరణతో ఉన్న స్పర్శ. దేవుని బిడ్డలారా, భుజం మీద చెయ్యి వేసుకొని వెన్ను తట్టి మాట్లాడేది ఒకప్పుడు, ఇప్పుడు అట్లా ఏమీ లేదు. ఆ ఏం లేదులే, వాళ్ళకేం తక్కువ ఉన్నది, వాళ్ళకి సమస్తం ఉంది, ఏం తక్కువ ఉందో నీకేం తెలుసు, వాళ్ళకే తెలుసు. దేవుని బిడ్డ, నువ్వు కనికరం హృదయం కలిగి ఉండాలా, ప్రేమ గల మనసు కలిగి ఉండాలా, జాలి గల మనసు ఉండాలా. సపోజ్ ఎవరికన్నా బాగలేదు అని అంటే ఊరి మీద తిరిగితే అట్లనే బాగలేకుండా అవుతారు. అట్లా అనొద్దు. అయ్యో బాగలేదా, ఎందుకు బాగలేదు, నాకు వాంతికి అయిందండి అని అంటే, వాంతికి ఎందుకు అయింది, బాగా తిన్నావా, అట్లాంటి మాటలు మాట్లాడొద్దండి. అయ్యో ఏమన్నా పడలేదో ఏమో, మరి ఏమన్నా ట్యాబ్లెట్ వేసుకున్నావా, అట్లా మాట్లాడాలి. అయ్యో నేను కింద పడ్డానండి అని అంటే దెబ్బ తగిలిందా అని అడుగు, అంతేగాని కండ్లెక్కడ పెట్టి నడిచినావు, మనసు ఎక్కడ పెట్టి నడిచినావు, అవి కాదు మాట్లాడేది. చాలామంది అట్లనే మాట్లాడతారండి. కరుణ వాత్సల్యములతో ఉన్న మాటలు రావట్లేదు. దేవుని బిడ్డలారా, వాత్సల్యము కలిగిన వారుగా, కరుణ కలిగిన వారంగా, కనికరం కలిగిన వారంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. హోషేయ గ్రంథంలో చెప్తాడు, దేవా నీవు బలిని కోరువాడవు కాదు, నీవు కనికరంను కోరుతున్నావు. మన దేవుడు మన నుండి కావాల్సింది కనికరం అండి. కనికరంతో ఉన్న మాటలు కావాలా కానీ కఠినమైన పరుష పదజాలం కాదు కావాల్సింది మనకు. కనుక దేవుని బిడ్డలారా, మన దేవుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కృప కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో ఈ రోజు మూడు మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడినాడు. ఒకటి, పూర్ణ హృదయంతో ప్రభువును సేవించాలని. రెండవది, దేవుడు మనకిచ్చిన ధనాన్ని బట్టి గర్విష్ఠులము కాకుండా ఇతరులకు పాలిచ్చే వారము, ప్రేమ కలిగిన వారము, ఔదార్యం కలిగిన వారము, రాబోయే కాలం కొరకు మంచి పునాది వేసుకునే వారమై ఉండాలని. అలాగే మూడవ మాట అంటే పదిహేనవ పాయింట్, పదమూడు పద్నాలుగు పదిహేను ఈరోజు చెప్తున్నాండి. ఫిఫ్టీన్త్ పాయింట్లో సత్యం అనుసరించి తీర్పు తీర్చండి, సత్యం అనుసరించి తీర్పు తీర్చండి. లోకంలో అంత జరిగిన విషయమే నేను చెప్తున్నా, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ చదివిన విషయమే. ప్రవీణ్ పగడాల గారిని మరి ఆయన చనిపోయాడు. యాక్సిడెంట్ అని కొంతమంది, అనుమానాస్పద మృతి అని కొంతమంది, హత్య చేయబడ్డాడని కొంతమంది. ఆ గుర్తులు అవన్నీ చూస్తే చిన్న పిల్లలు కూడా హత్య అనే చెప్తారు అని చూసిన వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, సత్యంను అసత్యంగా మార్చడానికి ఎన్ని మాటలు తిప్పుతారండి దేవుని బిడ్డలారా. సత్యంను సత్యముగా చెప్పు.
ఎవరైనా కూడా వారి జీవితంలో ఏదైనా లాభం వస్తుందంటే దాని కొరకు అబద్ధాలు ఆడే అవసరం లేదు, సత్యం మాట్లాడాలి. అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగిన మాట తప్పడు అని పదిహేనవ కీర్తనలో ఉంది కదా. దేవుని బిడ్డలమైన మనము సత్యవంతుని అందున్నాము కనుక సత్యం మాట్లాడాలండి. నీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా అబద్ధాలాడి తప్పించుకోవడము. ఒక సహోదరి చెప్తుంది, గవర్నమెంట్ వాళ్ళు సర్వే చేయడానికి వచ్చిండ్రండి, డబుల్ బెడ్రూమ్ ఇస్తారు ఉచితంగా అని వచ్చిండ్రు. సొంతిల్లు ఉన్నదా అంటే లేదని చెప్పేసినాం, కారు ఉందా అంటే లేదని చెప్పేసినాం, నిజానికి ఉన్నాయి ఉండి కూడా లేదని చెప్పేసిండ్రు అన్నట్టు. అరే తాత్కాలికమైన లాభం కొరకు అది చెప్పడం ఏంటి? దీపం పథకం కింద ప్రతి ఇంటికి గ్యాస్ స్టవ్లు ఇచ్చారు. అయితే నీ జీతం ఎంత ఉంది, దిగువరేఖ కింద ఉన్నదా అంటే అబద్ధం ఆడి ఎన్నో మెలకలు తిప్పి చెప్పేవారు ఎందరో ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ లోకంతో పాటు నశించిపోయే వాటి కొరకు అబద్ధం ఆడి ఏమి లాభం లేదు. వారి క్రియలు వారి వెంట వెళ్ళను. సత్యం మాట్లాడదాం, సత్యవంతుని అందు జీవిద్దాం, సత్యం మాట్లాడదాము. గర్విష్ఠులం కాకుండా మన దేవుడు మనకిచ్చిన ధనాన్ని ఎదుటి వారి కొరకు కూడా వాడదాము. పూర్ణ మనసుతో దేవుణ్ణి సేవిద్దాం. పూర్ణ మనసుతో, నిండు మనసుతో ప్రభువును మనము ఆరాధిద్దాం. దేవునికి స్తోత్రములు. ఆ యొక్క నిండు మనసుతో ఆరాధించే విషయము నేను యెహోషువ గ్రంథము చదివినట్టున్నా, కానీ సంఖ్యాకాండం కూడా, సంఖ్యాకాండము పద్నాలుగు ఇరవై నాలుగో వచనం చదివిన, కానీ యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం, అదే పద్నాలుగో అధ్యాయమే. కాకపోతే యెహోషువ గ్రంథంలో కాలేబు గురించి దేవుడు ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే, నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో ఆరాధించిన గనుక ఆయన నన్ను మరి దీవించి మరి నన్ను కనానులో ప్రవేశపెట్టాడు అని చెప్తాడు. దేవుని బిడ్డ, పరలోక రాజ్య వారసులుగా మనం ఉండాలి అని అంటే, ఆయనతో పాటు ఆయన రాజ్యంలో నివసించాలి అని అంటే మనం ప్రభువును నిండు మనసుతో ఆరాధించాలి, పూర్ణ హృదయంతో ఆరాధించాలి. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ సత్యం మాట్లాడాలి, ఎల్లప్పుడూ కనికరం కలిగిన వారమై ఉండాలి. అది మన ప్రభువు మనకు నేర్పించిన విషయం. యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనక యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోన్ను స్వాస్థ్యముగా ఇచ్చెను. పదమూడవ వచనం. ఏది? యెహోషువ గ్రంథం పద్నాలుగు పదమూడు.
నిండు మనసుతో ఆరాధించే వారికి దేవుడు గొప్ప మంచి ప్రాంతాన్ని అనుగ్రహిస్తాడు. హెబ్రోన్, అది హెబ్రోన్ ఆ యొక్క వేగు చూడడానికి పోయిన ప్రదేశం నుండి ద్రాక్ష గెల పట్టుకొని వచ్చారండి. ఆ ద్రాక్ష గెల పట్టుకొచ్చిన ఆ ప్లేస్కు ఎష్కోల్ అని పేరు పెట్టిండ్రు. అయితే ఆ గెలను ఎట్లా పట్టుకొచ్చిండ్రో తెలుసా? ఇద్దరు మనుషులు ఆ భుజం మీద నీళ్లు మోసుకొని వస్తారు చూడండి, కావలి కట్టి కావడి కట్టి. అట్లా ద్రాక్ష గెలను ఇద్దరు మోసుకొచ్చిండ్రు. అబ్బా, మనం ద్రాక్ష పండ్లు కొందామా? ఇది ఆ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళ దగ్గర కిలోకి ఒక ఐదారు గెలలు వేస్తారు, ఒక్క కిలోకే. అంటే అంత చిన్న గెలలు. ఒకప్పుడు కనాన్లోనైతే ఇద్దరు కలిసి ఒక్కటే గెలను మోసుకొచ్చిండ్రట. అంత మంచి పాలు తేనెలు ప్రవహించే దేశము, ప్రశాంతమైన దేశం. దేవుని బిడ్డలారా, ప్రపంచంలోనే అగ్రదేశం అని అమెరికా గురించి చెప్తూ, అమెరికాలో ఉంటారు అంటే కన్నెత్తి వాళ్ళని చూస్తారు. వాళ్ళ టెక్నాలజీ అయినా, వాళ్ళకున్న సౌకర్యాలైనా, వాళ్ళ డాలర్ అయినా ఎంతో విలువగలది. అలాంటప్పుడు అమెరికానే గొప్పగా చూస్తే మరి దేవుడిచ్చే కనాను దేశం యొక్క గొప్పతనం ఇంకెంత గొప్పగా ఉంటుందండి. దేవుని బిడ్డలారా, మనం పూర్ణ హృదయంతో ప్రభువుని ఆరాధిద్దాం. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని దేవుడు ఆజ్ఞాపించిన మాట నెరవేరుద్దాం. మనకిచ్చిన ధనంలో ఇతరులకు పాలిచ్చే వారంగా ఉందాం. ఎల్లప్పుడూ సత్యమును పలికే వారంగా ఉందాం. కరుణ వాత్సల్యములు కలిగిన వారంగా జీవిద్దాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. వాగ్దాన వాక్యము వాగ్దాన వాక్యము ఎనభై నాలుగవ కీర్తన యథార్థంగా పదకొండవ వచనం చదువుతున్నాండి. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు చేయకుండా ఆయన మానడు. అంటే ప్రతి మేలు ప్రభు మనకు చేస్తూనే ఉంటాడు. దానికి కావాల్సింది యథార్థమైన జీవితం. కనుక దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానం చేత దేవుడు మనల్ని తృప్తిపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. తండ్రి, పూర్ణ హృదయంతో నిన్ను సేవించాలని, పూర్ణ మనసుతో పూర్ణ బలంతో నిన్ను సేవించాలని, నిండు మనసుతో నిన్ను ఆరాధించాలని నీ మాకు ఆజ్ఞాపించావు ప్రభా. అట్టి నీ ఆజ్ఞకు మేము లోబడి జీవించటకు సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఇంచక మేలు చేయువారును ఔదార్యం గలవారును తమ ద్రవ్యంలో ఇతరులకు పాలిచ్చు వారినై ఉండాలని, రాబోయే కాలం కొరకు మంచి పునాది వేసుకునే వారై ఉండాలని మీరు సెలవిస్తున్నారు. అలాగే జెకర్యా గ్రంథము ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో కరుణ వాత్సల్యములు కలిగి ఉండాలని, ఎల్లప్పుడూ సత్యమును అనుసరించి బ్రతకాలని మీరు ఆజ్ఞాపించారు కనుక ఆ విధంగా మేము జీవించడానికి ఉన్న కృప దయచేయండి నాయన. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరికి నాయన మీ ప్రత్యేకమైన దీవెనలు దయచేయండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రములు. పాలు తేనెలు ప్రవహించే దేశమైన ఇజ్రాయేల్ దేశం, కనాను దేశంలో మమ్మల్ని ప్రవేశపెడతా అన్నావు కనుక ప్రభా, మేము నీ కట్టడలను నీ ఆజ్ఞలను అనుసరించి నీ మార్గంలో నడిచి నీ రాజ్యంలో ప్రవేశించడానికి కృప దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించు నాయన. వారి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ తొలగించండి. నీ దీవెన ఆశీర్వాదాలు మెండుగా దయచేయమని, నీ బిడ్డలుగా జీవింపచేసి నీ రాకడ కొరకు సిద్ధపరచమని మా ప్రభువును ప్రియరక్షకునైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.